బాధ్యతల బంధాల పల్లకిలో ఊరేగిన ఓ మధ్యతరగతి స్త్రీ యొక్క జీవితం అంతా త్యాగాలమయమే. అలాంటి స్త్రీమూర్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఒక స్నేహితురాలు కుటుంబం కోసం అంకితమై తన గురించి ఆలోచించలేకపోయింది. భర్త ఉద్యోగం ఉద్యోగం అంటూ సంపాదించడానికి ఊర్లు తిరుగుతూ ఉంటే కుటుంబంలోని ప్రతి ఒక్కరి బాధ్యత ఆమెదైంది. ఎప్పుడైనా సరదాగా కలుసుకుందాం, మాట్లాడుకుందాం రమ్మని పిలిస్తే తను నేను ఇంట్లో లేకపోతే కష్టం, నేను రాలేను అని చెప్పింది. తన సోదరుడు కూతురు పెళ్లికి 2 రోజులు ముందు వెళ్ళాలి అంటే వెళ్ళలేకపోయింది. కారణం అత్తామామల అనారోగ్యం, దగ్గరుండి చూసుకోవాలి. ఫ్రెండ్ గృహప్రవేశానికి రాలేకపోయింది. కారణం పిల్లల పరీక్షలు. ఇలా కుటుంబం కోసం అహర్నిశలు శ్రమిస్తూ ఫ్రెండ్లు ఎప్పుడే ఫోన్ చేసినా కానీ ఒక్క మాట మాట్లాడలేకపోయింది. మాతో మాట్లాడడం కంటే కూడా కుటుంబంలోని కుటుంబ సభ్యుల అవసరాలకే తను ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి తన జీవితాన్నే త్యాగం చేసుకుంటూ వచ్చింది. మా వారికి కనీసం టీ పెట్టడము రాదు. మా అత్త మామలకి టైం ప్రకారం మందులు ఇవ్వాలి, వాళ్ళకి టైం ప్రకారం టిఫిన్లు భోజనాలు చేసి పెడుతూ ఉండాలి. నేనంటూ లేకపోతే ఇంట్లో వాళ్ళకి కష్టం అని పదే పదే తను చెబుతూ ఉండేది. అలా కొంతకాలం తర్వాత ఆమె ఇక లేరు అనే చేదు వార్త తెలిసింది. చాలా బాధపడ్డాను. ఆమె ఇక లేరు అనే చేదు వార్త ఒక పక్కనైతే తన మీదే ఆధారపడ్డ కుటుంబం ఎలా ఉంది అని చాలా బాధేసింది. 10 రోజుల తర్వాత వాళ్ళ ఆయనకి ఫోన్ చేసి ఎలా ఉన్నారు అని అడిగాను. అప్పుడు ఆయన ఇప్పుడిప్పుడే పరిస్థితులు ఒక కొలిక్కి వస్తున్నాయి, తను పోయిన తర్వాత నాకు చాలా ఇబ్బందిగా ఉన్నా కానీ ఇప్పుడే పరిస్థితులన్నీ చక్కబడుతున్నాయి, నేను ఉన్న ఊర్లోనే ఉద్యోగం చేసుకుంటూ ఉన్నాను, అమ్మా నాన్నలను చూసుకోవడానికి ఒక కేర్ టేకర్ని పెట్టాను, పిల్లలకి వంట చేయడానికి ఒక వంట మనిషిని పెట్టాను, అన్నీ వాళ్ళే చూసుకుంటున్నారు, నేను ఇప్పుడే బయట స్నేహితులతో గడిపి ఇప్పుడే ఇంటికి వస్తున్నాను అని చెప్పాడు. వారితో మాట్లాడి అన్ని విషయాలు తెలుసుకున్నాక నిజంగా నా మనసు ఏడవడం మొదలుపెట్టింది. మన వాళ్ళు అనుకొని మన సంతోషాలను ఎప్పుడూ దూరం చేసుకోకూడదు.
అలా అని బాధ్యతలు మానుకోమని నేను చెప్పడం లేదు. మీ ఆనందాలని అనుభవించమని చెప్తున్నాను. మీ సంతోషాలని ఆపుకొని త్యాగం చేసి బరువులు మోయమని చెప్పడం లేదు. మీకోసం కొంత సమయం కేటాయించి సంతోషంగా మీకోసం బ్రతకమని చెప్తున్నాను. ఇవన్నీ ఆమెతో చెప్పాలని ఉంది, కానీ ఆమె వినిపించుకోరాని లోకాన ఉంది. ఇలా రెండు మాటలు చెప్పి 3 రోజులు బాధపడి నాలుగో రోజు నేను మర్చిపోతాను. మనుషులందరూ మారిపోయారు. ఎవరి కోసం నిన్ను నువ్వు పోగొట్టుకుంటున్నావు? నువ్వు మరణిస్తే 2 రోజులు బాధపడి మూడో రోజు ఎవరి పనిలో వాళ్ళు బిజీ అవుతున్నారు. ఒక్క మాట చెప్పనా, ఈ రోజుల్లో గుర్తింపు లేని సేవ ఎక్కడుంది అంటే ప్రతి ఇంట్లోనూ బాధ్యతలు మోసే స్త్రీ జీవితం అనే చెప్పాలి. అలా నిస్వార్థంగా తమ సంతోషాలను త్యాగం చేసి కుటుంబం కోసం అహర్నిశలు పనిచేస్తున్న స్త్రీ మాతృమూర్తులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.